Welcome to STAR4TV news. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నారాయణపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి రంగు లత ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గ్రామంలో వీధి దీపాలు, మురికి కాలువలు అభివృద్ధి, మహిళా సంఘం భవనం, సీసీ రోడ్ల నిర్మాణం, అలాగే ఇందిరమ్మ ఇల్లు రాని వారికి రెండో విడతల అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో గ్రామ అభివృద్ధికి పూర్తి హామీ ఉందని పేర్కొంటూ, ఉంగరం గుర్తుకు ఓటు వేసి రంగులతను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
ఎలిగేడు మండలం నారాయణపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాభివృద్ధికి అన్ని పనులు చేయించగలను.
గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే గారు బలపరిచిన అభ్యర్థిగా, నారాయణపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రంగులత శ్రీనివాస్ గౌడ్ అని మేము పోటీ చేస్తున్నాము. మా యొక్క ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. గ్రామ ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాభివృద్ధికి తోడ్పడతాము. గ్రామంలో ఉన్న వీధి విద్యుత్ దీపాలు కానీ, మురికి కాలువలు కానీ, మరియు మహిళా సంఘ భవనం ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారు కూడా వచ్చి కార్నర్ మీటింగ్ పెట్టి కూడా మాట ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్లు, బైపాస్ రోడ్లు అన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో రేపు వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ అన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో చేయించగలము. ఇందిరమ్మ ఇండ్లు సెకండ్ విడత కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో మళ్ళీ తీసుకొని అందరికీ లేని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇప్పించి గ్రామాభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తున్నాను. నారాయణపల్లి గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.